కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన తాజా బడ్జెట్ పై YCP MLC Botsa Satyanarayana తీవ్ర విమర్శలు చేశారు. బడ్జెట్లో గురజాడ పేరు ప్రస్తావించడం తప్ప రాష్ట్రానికి ఒరిగిందేమీ లేదన్నారు ఆయన. బడ్జెట్లో రాష్ట్రానికి ఏదో కేటాయిస్తారని ఆశించిన ప్రజలకు నిరాశ మిగిలిందని, బడ్జెట్ అంతా బీహార్ ప్రయోజనాల కోసమే అన్నట్టుగా ఉందంటూ బొత్స కామెంట్స్ చేశారు.
మన దేశ బడ్జెట్ని పార్లమెంట్లో ప్రవేశపెట్టడం జరిగింది. దేశ ప్రజలందరూ ఎంతో ఆతృతగా ఉన్న పరిస్థితులను ఏ విధంగా చక్కదిద్దుకోవాలి, తగ్గిపోతున్న రూపాయి విలువను ఏ విధంగా పెంచుతారు, ఏ విధమైన నిర్ణయాలు తీసుకుంటారు దేశంలో ప్రభుత్వం అని చెప్పినది చూశారు. దాంతోపాటు ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్లో అయితే ఎన్నికలు జరిగి తర్వాత ఫుల్ ఫ్లెడ్జ్డ్గా బడ్జెట్ ప్రవేశపెడుతున్న ఈ నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం రాష్ట్రానికి ఏ విధమైన సహాయ సహకారాలు కేంద్రం నుంచి అందుతాయి, వారు చేసిన నిర్ణయాల వల్ల మన రాష్ట్రంలో ఏ ప్రయోజనాలు జరుగుతాయి, దానివల్ల మన జీవన ప్రమాణాలు ఏ విధంగా పెరుగుతాయి అని రాష్ట్ర ప్రజలందరూ కూడా ఎంతో ఎదురు చూడటం జరిగింది. ఈ నేపథ్యంలో నిన్న బడ్జెట్ని ప్రవేశపెట్టారు. ఒక ఆనందకరమైన విషయం, ఒక ఆశ్చర్యమైన విషయం ఏంటంటే, మహాకవి గురజాడ గారిని ఆ బడ్జెట్ ప్రసంగంలో కేంద్ర ఆర్థిక మంత్రి గారు మాట్లాడుతూ ఆయన పేరుని వారు తలుచుకోవడం అనేది మనందరికీ కూడా ఒక గర్వకారణం. దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనుషులే. అదే వరవడిలో సైమల్టేనియస్ గా చూసుకుంటే ఆ మహాకవి పుట్టిన ఈ ప్రాంతంలో బడ్జెట్లో నిరాశ నిస్పృహలు కనిపించాయి. ఈ బడ్జెట్ వల్ల ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలకు ఏ ప్రయోజనము కలుగుతుంది అనేది, ప్రత్యేకమైన ప్రయోజనం ఏందనేది కనిపించలే. ప్రత్యేకమైన వరుడు ఎందుకంటే నేను అండర్లైన్ చేస్తున్నానంటే, ప్రత్యేకమైన ఎందుకంటే అంటే ఇవాళ ఉన్న దేశంలో ఉన్న ఎన్డీఏ ప్రభుత్వం, ఈ రాష్ట్రంలో ఉన్నది వచ్చి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం. ఈ నేపథ్యంలో దేశంలో చూస్తే ముఖ్యంగా 12 మంది పార్లమెంట్ సభ్యులున్న బీహార్లో ఉన్న నితీష్ కుమార్ ప్రభుత్వంతో, అలాగే 16 మంది సభ్యులున్న తెలుగుదేశం పార్టీ అండదండలతో ఇవాళ ఈ ప్రభుత్వం దేశంలో ఉంది. న్యాచురల్గా బడ్జెట్ అన్నప్పుడు దేశ ప్రజలందరి తాలూకా అన్ని రాష్ట్రాల తాలూకా ప్రయోజనాలని చూడటం అనేది అవసరం, అది సహజం కూడా. ఏ వ్యక్తి అయినా కదా ఆలోచించాలి, కానీ స్వార్థం కూడా ఉంటుంది. మా మీద ఆధారపడిన ప్రభుత్వాలు ఉన్నాయి, సో కాబట్టి మాకు ఏదైనా ఒక ప్రత్యేకమైన ప్రాధాన్యత కల్పించుకొని తెచ్చుకోవాలనే ఒక ఆతృత, ఒక అవకాశాన్ని పొందుపుచ్చుకోవడం అనేది ప్రజాస్వామ్యంలో రాజకీయాల్లో సహజం. కానీ నిన్న జరిగిన విషయంలో చూస్తే బీహార్ అది సాధించింది, కానీ బీహార్ రాష్ట్రం వచ్చి ఆ విషయంలో ప్రయోజనం పొందింది, కానీ ఆంధ్ర రాష్ట్రం మాత్రం ప్రయోజనం పొందలే. చాలా శోచనీయం, చాలా బాధాకరం. దీన్ని బట్టి చూస్తుంటే తెలిసింది ఏమిటంటే, ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వంలో ముఖ్యంగా ప్రధానంగా ఉన్న తెలుగుదేశం పార్టీ కానీ ప్రాధాన్యతలు వేరు, రాష్ట్ర ప్రయోజనాలు ముఖ్యం కాదు, వాళ్ళ రాజకీయ ప్రయోజనాలే ముఖ్యం అనేది ఈ బడ్జెట్లో తేటతెల్లమవుతుంది. అవతల వారితో కంపేర్ చేసుకున్నప్పుడు జరిగిన నేపథ్యంలో మహాకవి గారి పేరు తప్ప ఇంకోసారి ఏది ఇంకో విషయంలో ఎక్కడా కూడా ఈ విషయాన్ని పొందుపరచలే. ఓ మర్చిపోయాను, సారీ, ఇంకో దగ్గర కూడా పొందుపరిచారు. అదేంటంటే మనకి జీవనాడైన పోలవరాన్ని 45.72 మీటర్లు ఎత్తున్న దాన్ని 41 మీటర్లకి కుదిస్తూ దానికి నిధులు కేటాయించామని గొప్పగా చెప్పుకునే నేపథ్యం కూడా జరిగింది. చాలా బాధాకరం ఆ మాటలు వింటుంటే. ఆలోచించవలసింది అది. అంతకుముందు కూడా మనకు తెలుసు 14-19 మంది ఏం జరిగిందో మనం చూసాం. ఏదైతే రాష్ట్రానికి రావాల్సిన ప్రత్యేక వాదాన్ని ప్రత్యేక ప్యాకేజ్ కింద మార్చడం, అప్పుడున్న ఈ పోలవరానికి రావాల్సిన ఏదైతే రీహాబిలిటేషన్ ఏ దానికి సంబంధించిన అంశాల్లోనూ తెలుగుదేశం పార్టీ ఏ విధమైన విధానాలు తీసుకుందో దాని నుంచి గత 5 సంవత్సరాలుగా ఎంత ఇబ్బంది పడి దాన్ని మళ్ళీ సస్టైన్ చేయడానికి ప్రయత్నాలు చేసిందో మా ప్రభుత్వం అందరికీ తెలుసు. మళ్ళీ పునరావృతం అవుతుంది. దీని మీద పోలవరం మీద మళ్ళీ ఒకసారి, ఎందుకంటే దీనివల్ల ఈ ఎత్తు తగ్గించడం వల్ల ముఖ్యంగా మన ఉత్తరాంధ్ర ప్రాంతానికి, సుదీర్ఘమైన రాయలసీమ ప్రాంతానికి దీనివల్ల చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు రాబోతున్నాయి. దాని మీద మళ్ళీ ప్రత్యేకంగా ఒక చర్చ మీతో ఇంటరాక్షన్ అవుతాము, ఒక మేధావులతో ఒక సమావేశాన్ని కూడా ఏర్పాటు చేస్తాం. దీని మీద తప్పకుండా ఎన్డీఏ ప్రభుత్వం సమాధానం చెప్పవలసిందే. ఇకపోతే మనకి బడ్జెట్లో 2-3 అంశాలు మనం ప్రధానంగా చూసాం. ముఖ్యంగా వైద్య రంగంలో అయితే సుమారు 75,000 మెడికల్ సీట్లని పెంచబోతున్నాం, దేశవ్యాప్తంగా కూడా ఇవ్వబోతున్నాం అనే విషయాన్ని వాళ్ళు పొందుపరిచారు. మీ ద్వారా ఒకసారి ఆలోచన చేయమని కోరుతున్నాం. అందులో మన తాలూకా మనకు రావాల్సిన న్యాయబద్ధమైన మన తాలూకా మెడికల్ సీట్ని ఏ విధంగా సంపాదించుకుంటాం? గత ప్రభుత్వంలో, మా ప్రభుత్వంలో ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో సుమారు 17 మెడికల్ కాలేజీలని ఏ ఏ జిల్లాల్లో అయితే ప్రభుత్వ మెడికల్ కళాశాల లేదో నూతనంగా ఏర్పాటైన జిల్లాల్లో అక్కడ ప్రతి దగ్గర కూడా ఒక కాలేజీని వచ్చి ఏర్పాటు చేయడం నిర్ణయం తీసుకోవడం, దాంట్లో భాగంగా 5 కాలేజీలను ప్రారంభించడం, విజయనగరం, మచిలీపట్నం, రాజమండ్రి, ఏలూరు విషయం అందరికీ తెలిసిందే. ఈ ప్రభుత్వం వచ్చిన కొత్తగా మళ్ళీ గత సంవత్సరంలో రావాల్సింది సాక్షాత్తు ప్రభుత్వమే మీరు వచ్చి సీట్లని మా కేటాయింపు అక్కర్లేదు అని చెప్పని లేఖ రాసిన విషయం వాస్తవంగా అందరికీ తెలిసిన విషయమే.